బీభత్సం సృష్టించాయి. ఓబులవారిపల్లె మండలం గుండాలకోన వద్ద భక్తులపై గజరాజులు దాడి చేశాయి. ఈ ఘటనలో నలుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. తీవ్రంగా గాయపడిన మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. శివరాత్రిని పురస్కరించుకుని వైకోటలోని శివాలయాన్ని దర్శించుకునేందుకు వెళ్తున్న నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏనుగుల దాడిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. సమగ్ర నివేదిక ఇవ్వాలని అటవీ అధికారులను ఆదేశించారు. అన్నమయ్య జిల్లా అధికారులతో ఆయన మాట్లాడారు. చికిత్స పొందుతున్న వారికి మెరుగైన చికిత్స అందించాలని పవన్ సూచించారు. రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ను వైకోట వెళ్లాలని ఆదేశించారు. అంతేకాకుండా ఘటనపై ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. మృతుల కుటుంబాలకు పది లక్షలు, క్షతగాత్రులకి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించాలని పవన్ ఆదేశించారు. మహాశివరాత్రి సందర్భంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న ఆలయాలను దర్శించుకునే భక్తులకి భద్రతా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఇక పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, good morning Sridevi. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అన్నమయ్య జిల్లా మా జిల్లాలో ఉన్నటువంటి ఓబులవారి మండలంలో ఏదైతే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని గుండాల కోన సమీపంలో ఇవాళ తెల్లవారుజామున అయితే గనక ఆ ఏనుగుల గుంపు అయితే గనక ఏదైతే ఆలయాన్ని శుద్ధి శుద్ధిపరిచే వెళ్తున్నటువంటి భక్తులపై అయితే గనక పూర్తి స్థాయిలో దాడి చేయడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి దాదాపుగా అక్కడ సంఘటనా స్థలంలోనే ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రాణాలు వదిలిన పరిస్థితి అయితే ఉంది. అయితే అక్కడి నుంచి తరలించే క్రమంలో ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రాణాలు వదిలిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొంతమంది భక్తులు ఏదైతే గుండాల కోన సమీపంలో ఉన్నటువంటి పరమశివుని ఆలయానికి సంబంధించినటువంటి శుద్ధి కార్యక్రమం, అలాగే అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా చూసేందుకు కూడా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది భక్తులు కూడా ఇవాళ తెల్లవారుజాము సమయంలో కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అటవీ ప్రాంతంలో పూర్తిస్థాయిలో వెళ్లడంగా పూర్తిస్థాయిలో ఒక్కసారిగా ఏనుగుల గుంపు అయితే కనుక వీళ్ళ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఆ ఘటనలో మొత్తంగా చూసుకుంటే కనుక ఐదు మంది కూడా పూర్తి స్థాయిలో కూడా మృతి చెందిన ఘటన అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా పదహైదు మంది మంది భక్తులు కూడా పూర్తి స్థాయిలో కూడా తీవ్ర గాయాలయ్యాయి. అయితే సంఘటనా స్థలానికి అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కూడా సమాచారం తెలుసుకోవడంతో కూడా హుటాహుటిన కూడా రైల్వే కోడూరు సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు కూడా సంఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆ అటవీ ప్రాంతంలో పూర్తి స్థాయిలో చెల్లా చెదురుగా చూసుకుంటే కనుక ఐదు మంది మృతదేహాలు కూడా చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. అలాగే గాయపడ్డ వ్యక్తులు కూడా పూర్తి స్థాయిలో కూడా అటవీ ప్రాంతంలోనే పడిపోవడం జరిగింది. అయితే అటవీకి సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి సెక్యూరిటీ విభాగం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ ఏదైతే ఆ రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళందరికీ కూడా చికిత్స అందిస్తున్న నేపథ్యం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం స్పందించని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పూర్తిస్థాయిలో కూడా స్పందించడం జరిగింది. అలాగే ఈ ఘటనకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో ఆయన దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేయడం జరిగింది. అలాగే రైల్వే కోడూరుకు సంబంధించినటువంటి ఆ ఎవరైతే ఫారెస్ట్ అధికారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఇప్పటికే డిప్యూటీ సీఎం కూడా మాట్లాడడం జరిగింది. అలాగే క్షతగాత్రులకు పూర్తిస్థాయిలో మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పినారు. అలాగే ఎవరైతే మృతుల కుటుంబానికి కూడా దాదాపుగా పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరైతే పూర్తిస్థాయిలో క్షతగాత్రులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల చొప్పున కూడా ఆర్థిక సహాయం అందజేయాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. అలాగే మరో పక్క చూసుకుంటే కనుక ఏదైతే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ కూడా ఏదైతే ఆ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిస్థాయిలో కూడా అటవీ ప్రాంతంలోనే ఉన్నాయి. ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భం కూడా ఏదైతే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా పూర్తిస్థాయిలో ఫారెస్ట్ అధికారులు కూడా ఇప్పటికే ఆధీనం తీసుకోవాలి. భక్తులు వచ్చే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే ఫారెస్ట్ అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయన అయితే కనుక ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే మృతుల కుటుంబాలు అలాగే క్షతగాత్రులు కూడా పూర్తి స్థాయిలో పరామర్శించాలని ఏదైతే రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి Janasena పార్టీ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఉన్నాడో ఆయనకి ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వెంటనే ఏదైతే వైకోట గ్రామం ఉందో ఆ గ్రామానికి కూడా వెళ్ళడం జరిగింది, వెళ్ళమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు ఏదైతే రైల్వే కోడూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా ఇప్పుడే అక్కడికి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను అలాగే పూర్తిస్థాయిలో ఎవరైతే మృతి చెందిన వాళ్ళ కుటుంబాలను కూడా ఆయన పరామర్శించినారో. మరో చూసుకుంటే కనుక ఇప్పటికే పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మంత్రులందరూ కూడా అటు మనం చూసుకుంటే కనుక ఎవరైతే రవాణా శాఖ మంత్రి కావచ్చు, అలాగే వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులందరూ కూడా ఎవరైతే ఏనుగుల దాడిలో చనిపోయారో అలాగే ఆ చికిత్స పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని చెప్పి ఇప్పటికే అన్నమయ్య జిల్లాకు సంబంధించిన డిఎఫ్ఓ కావచ్చు, అలాగే అటవీ అధికారులకు, అలాగే జిల్లా కలెక్టర్ కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే ఎవరైతే క్షేత్రగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రైల్వే కోడూరు ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే వాళ్ళందరికీ ప్రథమ చికిత్స అందిస్తున్నారు. ఈ గాయక ఘటనలో పూర్తి స్థాయిలో గాయపడినటువంటి కొంతమంది సీరియస్ గా ఉన్న వ్యక్తులను కూడా మెరుగైన చికిత్స కోసం అటు తిరుపతి, అటు చెన్నై, అటు బెంగళూరు ఎక్కడైతే మెరుగైన చికిత్స ఉందో వాళ్ళందరూ కూడా అక్కడ పంపించే విధంగా ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ ఘటనకు సంబంధించి అయితే కనుక పూర్తి స్థాయిలో ఏదైతే మనం చూసుకోవచ్చు ఆ గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాల్లో పెద్ద ఎత్తున విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే రేపు జరిగినటువంటి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఏదైతే శివాలయాలు ఉన్నాయో అక్కడ పెద్ద ఎత్తున కూడా ఆ భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారని చెప్పుకోవచ్చు. Sridevi.
Right Sudheer, thank you.